జనవరి నుంచి పీడీఎస్ ద్వారా రాగులు, గోధుమ పిండి పంపిణీ. అన్ని బియ్యం బస్తాలపై క్యూఆర్ కోడ్. మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రెస్ మీట్. రాష్ట్రంలోని అన్ని చౌకధరల దుకాణాల ద్వారా బియ్యం కార్డుదారులకు ఇప్పుడు ఇస్తున్న బియ్యం, పంచదారతో పాటు జనవరి ఒకటి నుంచి రాగులు, గోధుమ పిండి కూడా అందిస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ రెండు సరుకులను నవంబర్ నుంచే కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఇస్తున్నామని, జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందించేందుకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి గారు అయితే అంగీకరించారని చెప్పేసి చెప్పారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే జనవరి నుంచి పీడిఎస్ బియ్యం బస్తాలను స్థాలను క్యూఆర్ కోడ్ ట్యాగ్ ఆధారంగా అందజేస్తారు. తద్వారా బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకోవడానికి ఉంటుంది. స్కూళ్ళు, హాస్టల్లో మధ్యాహ్న భోజనం కోసం సరఫరా చేసే బియ్యం బస్తాలపై ఇప్పటికే ఈ విధానం అమలు అయితే ఉంది. యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం సేకరణ. ఈ ఏడాది రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రం అంగీకరించగా ఇప్పటికే పదిహేడు పాయింట్ ముప్పై లక్షల టన్నులు కొనుగోలు చేశాం. ఇరవై పాయింట్ రెండు పాయింట్ అరవై లక్షల మంది రైతుల ఖాతాలో నాలుగు వేల నూట ఇరవై కోట్లు కూడా జమ చేస్తామన్నారు. సో ఏది ఏమైనా జనవరి నుంచి ఇచ్చే రేషన్లో సరుకులు అయితే మారబోతున్నాయి అన్నమాట. అదనంగా మనకి గోధుమ పిండి, అదేవిధంగా మనకి రాగులు కూడా అయితే ఇస్తున్నారనమాట. సో రెండు అయితే అదనంగా వస్తున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.